దలైలామా వారసుడు ఎవరు? గౌతమ బుద్ధునికి ఒక ప్రతినిధిగా, దాదాపు ఆయన అవతారంగా టిబెటన్లందరూ కొలిచే దలైలామా తర్వాత దలైలామాని ఎంపిక అనేది, అంటే ఇప్పుడు బతుకున్న వాళ్ళలో ఎవరు ప్రస్తుత లామాని ఎలా ఎంపిక చేశారనేది తెలిసి ఉండకపోవచ్చు. అయితే తన వారసుడు ఖచ్చితంగా దేశం బయట కూడా పుడతారు అని ఈ మధ్యన ఆయన ప్రకటించారు. అసలు లామాల పరంపరే కొన్ని శతాబ్దాల నుంచి సాగుతుంది. అలాంటప్పుడు అసలు దలైలామా వారసుడి ఎంపికలో చైనా ప్రభుత్వం ఎందుకు ఆసక్తి చూపిస్తుంది, ఎందుకు తన ఆధిపత్యం ప్రదర్శించాలని చూస్తుంది అంటే దానికి చాలా చరిత్ర ఉంది. అయితే తన తొంభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా దలైలామా ఏం చెప్పారంటే, నా వారసుడి ఎంపిక మొత్తం మా కమ్యూనిటీనే చూసుకుంటుందో, మా కమిటీనే గడాంగ్ది. ఆ సమయంలోనే అసలు మన ధర్మశాల అంటే భారతదేశంలోని ధర్మశాలలో దలైలామా ఎందుకు ఆశ్రయం పొందుతున్నారు, ఆయన టిబెట్లో ఉండాల్సిన లామా ఇక్కడికి ఎలా వచ్చాడు? ఇది ఒక ఆసక్తికరమైన అత్యంత సాహసోపేతమైనటువంటి ఒక గాథ. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మార్చి ఇరవై మూడున లేదంటే పన్నెండవ తారీఖు జరిగిన సంఘటన ఇది. ఎగ్జాక్ట్గా డేటు ఎప్పుడు బిగిన్ అవుతుంది అనేది చెప్పలేం, కానీ ఈ మార్చి నెలలో దలైలామా చైనా నుంచి, సారీ అప్పటికది చైనా, ఇప్పటికీ చైనా కాదు, టిబెట్లోని తన వేసవి విడిది అయిన లాసా నుంచి ఒక జానపద సినిమాలోని ఒక మాంక్ ఎలాగైతే రహస్యంగా వేరే దేశానికి తరలి వస్తారో అలా భారతదేశానికి వచ్చారు. అది ఎలా అంటే, వాస్తవానికి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆ సమయానికే చైనా ప్రభుత్వం, అప్పుడు మావో డెంగ్ ఉన్నారు, మావో చైనా అధినేతగా టిబెట్ని ఆక్రమించుకోవడం ప్రారంభించింది. టిబెట్ని ఆక్రమించుకోవడం ప్రారంభించడమే కాకుండా చైనా రీజి చైనా దేశము, చైనా యొక్క పరిధిలో, చైనా ప్రాంతంలోని, చైనా పర్యవేక్షణలో, చైనా ఏలుబడిలోని టిబెట్ రాజధాని రీజనల్గా కూడా ప్రకటించింది. ఆ సమయంలో ఈ మార్చి నెలలో ఒక అనుమానాస్పద పిలుపు, ఆహ్వానం చైనాకు సంబంధించిన జనరల్ నుంచి ఒక పిలుపు, ఆహ్వానం వచ్చింది టిబెట్లోని లాసాలో ఉన్నటువంటి దలైలామాకి. ఒక డ్యాన్స్ ప్రోగ్రాం చూద్దురుగానే రండి అని. ఆ ఆహ్వానాన్ని మన్నించాలా వద్దా అంటుండగానే చైనీస్ జనరల్ దగ్గర నుంచే మరి ఒక సూచన కూడా వచ్చింది. అది ఏమిటయ్యా అంటే, మీరు వచ్చేటప్పుడు ఎలాంటి గార్డులు, ఎలాంటి రక్షణ ఏర్పాట్లు రాకుండా రావాలి అని. అప్పటికే ఈ సస్పీషియస్ ఇన్విటేషన్, అనుమానాస్పద ఆహ్వానం మీద దలైలామా మంత్రివర్గం కానీ తన కుటుంబ సభ్యులు కానీ ఒక సలహా ఇచ్చారు. ఆ సలహా మేరకు ఇక్కడ ఉండటం శ్రేయస్కరం కాదు, టిబెట్లో ఇక ఎంత పైన ఉండాల్సిన అవసరం లేదు, సురక్షితం కాదు అనే ఒక నిర్ణయానికి వచ్చి అక్కడి నుంచి రహస్యంగా పారిపోవాలి, వెళ్ళిపోవాలి అని సలహాలు ఇచ్చారు. దానిని ఆయన వెంటనే తూచా తప్పకుండా అమలు చేశారు. ఈ క్రమంలో లాసా ముందు లక్షలాది మంది టిబెటన్లు గుమిగూడారు. వారందరినీ తనకి కవరింగ్ లాగా, కవచంలాగా పెట్టుకుంటూ ఒక సామాన్య పౌరుడిలాగా కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా వాళ్ళలో కలిసిపోయారు. ఇంకా చైనా ఆర్మీ తనని పట్టుకోకుండా ఉండటానికి ఒక ఆర్మీ దుస్తులు వేసుకొని ధరించి మరి ఒక ఇరవై మంది బృందంతో అలా లాసా నుంచి ఆయన తిరిగి వచ్చేశారు. ఆ రోజున ఆయన బయలుదేరిన క్షణం తర్వాత ఈ రోజు వరకు టిబెట్కి ఆయన వెళ్ళలేదు, లాసాకి వెళ్ళలేదు. ఇలా దాదాపు పద్నాలుగు రోజులు హిమాలయ పర్వతాలు, కొండలు, గుట్టలు, చిన్న చిన్న గ్రామాలు వీటన్నిటిని దాటుకుంటూ భారతదేశం వైపుగా పయనించారు ఆయన. ఈ మధ్యలో ఒకరోజు చైనా ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్ వారిని దాదాపుగా ఒక వంద అడుగుల పైనుంచి చూసేంత ఎత్తులో ఎగురుతూ వెళ్ళడం కనిపించిందట. ఇది ఆయనే స్వయంగా రాసుకున్న ఆత్మకథలో ఉన్నది. వారు చైనాకి సంబంధించిన వాళ్ళే అయ్యుంటారా కాదా? అయ్యే ఉంటారు ఖచ్చితంగా. వారు కనుక మా ఈ యొక్క పరివారాన్ని కనుక గమనించినట్లయితే ఖచ్చితంగా దాడి చేస్తారు అనుకొని విశ్రమించాలనుకున్న చోటు నుంచి కూడా మంచుతో కప్పబడినటువంటి మార్గంలోంచి ప్రయాణిస్తూ ముందుకు సాగారట. ఈ క్రమంలో ఐదు వందల అడుగుల బ్రహ్మపుత్ర నదిని కూడా దాటడం జరిగిందట. ఇదంతా కూడా ఒక సాహసోపేతమైన జానపద కథని మనకి గుర్తు తెస్తుంది. ఇక్కడ ఇది జరిగినటువంటి క్రమంతో అక్కడ చైనా దలైలామాని చంపేశారు అనే ఒక పుకార్లు బయలుదేరాయి. ప్రపంచమంతా కూడా అట్టుడిగిపోతూ ఉంది. టైమ్స్ మ్యాగజైన్ కూడా ఒక స్టోరీ కూడా ముఖ ముఖ చిత్ర కథనం కింద రాశారు దీని గురించి. లాసాలో కర్ఫ్యూ చైనా విధించడంతో రెండు వేల మంది వరకు అల్లర్లో చనిపోయారట. స్థానిక టిబెటన్లకు చైనా ఆర్మీ మధ్య జరిగినటువంటి గొడవల్లో నోర్బులింగాలో కనీసం ఎనిమిది వందల సార్లు ఈ నోర్బులింగా టౌన్ అక్కడే దలైలామా ఉండేది. ఆ క్షణం వరకు ఎనిమిది వందల సార్లు దాడులు జరిగాయి. ఆ తర్వాత అక్కడున్న చైనా ప్రభుత్వం టిబెట్ ప్రభుత్వాన్ని రద్దు చేయటమే కాకుండా పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకుంది. టిబెటన్ని అటానమస్ ప్రాంతంగా ప్రకటించింది. ఈ రోజుకి అదే కొనసాగుతుంది. మార్చి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వచ్చేసరికి చైనా ట్రూపులు మరింతగా ఈ ఆధ్యాత్మిక గురువు కోసం గాలింపు ముమ్మరం చేసింది. లున్సే జాంగ్ దగ్గరికి నానా అవస్థలు పడుతూ తన పరివారంతో దలైలామా చేరుకున్నారు. ఇది మెక్మాన్ రేఖకి కాస్త దగ్గరలో ఉంటుంది. అక్కడికి చేరుకునేసరికి ఇక నెహ్రూ గారికి లేఖ రాశారు ఆశ్రయం కోరుతూ. అప్పుడే ప్రధాని మనకి నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే చైనా మా అధికారాలు లాక్కుంది, మేము శాంతి కోసం ప్రయత్నిస్తున్నా లెక్క చేయడం లేదు, మాకు వేరే దారి లేక మీ ఆశ్రయం కోరుతున్నాం, మీ దేశంలో మాకు చోటిస్తారనే నమ్మకంతోనే ఉన్నాం అంటూ ఈ లేఖలో రాశారు ఆయన. సారాంశం అది. దానికి వెంటనే భారత ప్రభుత్వం స్పందించింది. ఆయనకు తగిన విధంగా సత్కారాలు, స్వాగత ఏర్పాట్లు చేసి లాసాలోని ఇండియన్ కౌన్సిల్ జనరల్ పిఎన్ మేనన్ని చుథాము చుతాంగు అనే ఒక ఏరియా దగ్గరికి ఒక అసిస్టెంట్ పోలీస్ ఆఫీసర్తో కలిసి పంపించారు. పన్నెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన జరిగింది ఇది. ఇక్కడే ఆయనకి అస్సాం రైఫిల్స్ గ్రూపుకు సంబంధించి ఐదుగురు సైనికులు ఆయన్ని స్వాగత సత్కారాలతో తీసుకురావడం జరగగా, ఆ ఐదుగురు రైఫిల్స్లో ఒక వ్యక్తి రెండు వేల పద్దెనిమిది లేదంటే పదిహేడు సంవత్సరంలో తిరిగి దలైలామాని కలుసుకోవడం జరిగింది అరుణాచల్ ప్రదేశ్లో. ఆయన అరవై ఏళ్ల తర్వాత నేను చూస్తున్నాను, నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది నేను ఎంత వృద్ధుణ్ణి అయిపోయాను అని అనడం జరిగిందట. ఇది ఇలా జరిగితే పన్నెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన ఇలాంటి సత్కారం అందిన తర్వాత పిఎన్ మేనన్ గారు నెహ్రూ గారు ఇచ్చారని చెప్పి ఒక టెలిగ్రామ్ను ఆయనకు చూపించారు దలైలామా గారికి. అందులో నెహ్రూ గారు, భారత ప్రభుత్వం, తన మంత్రివర్గం, భారత ప్రజలు దలైలామాకి ఆశ్రయం ఇవ్వటానికి ఎలాంటి సంకోచం లేకుండా ఎంతో సంతోషంగా ఇస్తున్నామని చెప్పి సారాంశంతో కూడిన టెలిగ్రామ్ అది. ఆ తర్వాత అక్కడి నుంచి ముస్సోరి, అంటే ఇప్పుడు ఉత్తరాఖండ్ కదా, ముస్సోరికి నెహ్రూ గారే స్వయంగా వెళ్ళి కలిశారు. ఆయన కలిసిన సందర్భంలోనే ఆయనతో పాటు దలైలామా గారితో పాటు వచ్చినటువంటి మిగిలిన వారిని, అలానే ఆ తర్వాత ఆయన్ని అనుసరించి భారతదేశానికి వస్తున్నటువంటి ఎనభై వేల మంది టిబెటన్లని ఎలా పరిరక్షించాలి అనే విషయాలు డిస్కస్ చేశారు. ఆ తర్వాతే హిమాచల్ ప్రదేశ్లోని ఇప్పుడు ఆ ధర్మశాల నుంచే ఎగ్జైల్ ఇన్ గవర్నమెంట్ అంటే ఆశ్రయంలో ఉన్న అటువంటి ఒక ప్రభుత్వాన్ని నడపడం ప్రారంభించారు. ఇది సహజంగానే చైనాకి ఒళ్ళు మంట పుట్టించింది, కడుపు మంటతో రగిలిపోయింది. అప్పటికే చైనా ఇండియా మధ్య కొద్ది కొద్దిగా ఈ సరిహద్దులకు సంబంధించిన వివాదాలు ఉన్నా కూడా నెహ్రూ గారు వాటిల్ని పెద్దగా పట్టించుకోలేదంటారు. ఈ క్రమంలో ఇది ఇండోసినో అంటే హిందీ చీనీ భాయి భాయ్ అనే నినాదంతో ముందుకెళ్తున్న నెహ్రూ గారికి చైనా తాలూకు కడుపు మంటను అర్థం చేసుకునే అవకాశం లభించాల. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ని మనం గమనించినప్పుడు తన సొంత భూమికి దూరంగా ఆ దేశానికి సంబంధించి రాజ్యం ఏర్పాటు చేసుకోవడం అనేది బహుశా ప్రపంచంలో మొదటిది అనుకుంటా ఇది. దాని తర్వాత ఇంతవరకు దలైలామా తన సొంత ఊరికి టిబెట్కి వెళ్ళలేదు, ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు కూడా. ఇదంతా చూసినప్పుడు మనకు అనిపించేది ఏమిటంటే డెస్టినీ డిసైడ్స్, విధి రాత, ఎవరూ తప్పించలేరు. దీనికి ముందు బహుశా పంతొమ్మిది వందల యాభై ఐదులో అనుకుంటా, అంటే దలైలామా ఈ ఎప్పుడైతే ఆశ్రయం కోరుతూ వచ్చారో ఆ రోజు కాదు, దానికన్నా ముందే భారతదేశానికి వచ్చున్నారు. పంచన్లామా రింపోచీలతో కలిసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో, ఆ తర్వాత విజిట్ చేశారు. విజిట్ చేసిన సందర్భంలోనే ఆయన భారతదేశాన్ని అమితంగా ఇష్టపడటమే కాకుండా తనని తాను సన్ ఆఫ్ ఇండియాగా కూడా చెప్పుకునేవాళ్ళట. అందుకే ఆయన భారతదేశానికి బహుశా ఆయన మొదటిసారి వచ్చినప్పుడు అనుకోని ఉండరు తాను భారతదేశానికే వస్తానని, అక్కడే ఆశ్రయం పొందుతానని. ఇప్పటికే ఆయన చెప్తూ ఉంటారు, the longest serving guest of India అని చెప్పేసి. అంటే సుదీర్ఘకాలం అతిథిగా భారతదేశానికి ఎవరైనా ఉన్నారంటే తానే అని. ఇది దలైలామాకు సంబంధించినటువంటి the great ఎస్కేప్గా చెప్పుకుంటే, దీనికి సంబంధించినటువంటి కథలు మనకి ఎక్కువగా తెలుగులో కనిపించవు, కానీ ఇంగ్లీష్లో బోలెడన్నున్నాయి. అసలు దలైలామా ఎంపిక అనేదే ఒక ఆధ్యాత్మిక మార్గం, ఒక మిస్టీరిక్ సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయా లేదా అనేదానికి అది ఒక కళ్ళ ముందు కనిపించే ఉదంతంగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని సూచనల ఆధారంగా ఇప్పటికే దలైలామా తన వారసుడి ఎంపిక ప్రక్రియ ప్రారంభమైందని చెప్తారు. అంటే తర్వాత జన్మలో ఇలా జన్మిస్తారు అని ముందుగానే చెప్పేసి చేయడం. ఇలా ఈ లామాల పరంపరని దలైలామా కొనసాగిస్తుండగా చైనాకి వచ్చిన కడుపు మంట ఏంటంటే ఎప్పటికైనా టిబెట్ తన ఆధిపత్యంలో ఉండాలి, అందుకే ఇప్పుడు దలైలామాని ఎంపిక చేసే అధికారం లామాకి కాదు, చైనా అంగీకరించిన పద్ధతుల ద్వారానే జరగాలి. అలానే ఎంపిక చేసిన వారసుడికి చైనా ఆమోద ముద్ర కావాలి అని ప్రకటనలు చేస్తూ ఉంటుంది. వాస్తవానికి దలై లామాల పరంపర అనేది దలై లామాకి సంబంధించిన బోర్డే చూసుకుంటుంది. ఇది ఎవరన్నా కాదన్నా నిత్య సత్యం కాగా, భారతదేశానికి సంబంధించి ఇప్పటికే మనము చైనా చేతిలో ఒక దెబ్బతిని ఉన్నా కూడా ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో దలైలామాకి పూర్తిగా అండగా ఉండటమే కాకుండా ఇప్పుడు ఆయన ఏదైతే చెప్తున్నారో వారసుడి ఎంపికలో చైనా జోక్యం కానీ, చైనా ప్రమేయం కానీ, ఆమోదం కానీ అవసరం లేదు అని తెగేసి చెప్పారు మొన్న ఈ మధ్యన కిరణ్ రిజిజు గారు, కేంద్ర మంత్రి గారు. అలా అప్పటి నెహ్రూ గారు నిజంగా అప్పట్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎంతో ప్రెషర్ కావాలి. అప్పుడప్పుడే స్వాతంత్రం పొందిన ఇండిపెండెన్స్ ఇండియా ఒక దేశానికి సంబంధించినటువంటి అధినేతగా చెప్పబడేవారు ఇంకొక దే పొరుగు దేశం తాలూకు ఆగ్రహానికి గురవుతామేమో అనే ఒక మీమాంస కూడా ఉన్నా కూడా దానిని పక్కన పెట్టేసి శరణుజొచ్చిన వారిని కాపాడటమే భారతదేశ ఫిలాసఫీ అని రుజువు చేశారు. అది ఈ రోజుకి రుజువు అవుతూనే ఉంది. ఈ మధ్యనే మనకి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా కూడా భారతదేశంలోనే ఆశ్రయం పొందుతున్నారు. ఇది తప్ప ఒప్ప ఇతరుల జోక్యమా అనేది పక్కన పెడితే భారతదేశపు ఫిలాసఫీ ఇది. అలానే దలైలామాలకు సంబంధించిన వారి మహత్తులు కానీ, విశేషాలు కానీ, లేదంటే ఆ ఎంపికకు సంబంధించినటువంటి ఇతర కథలు కూడా చాలా ఆసక్తిని కలిగజేస్తాయి. మనకి వీలు ఉన్నప్పుడు వెసులుబాటుని బట్టి ఆ లామాలను ఎలా ఎంపిక చేస్తారు అనేది కూడా చెప్పుకుందాం. బాయ్ బాయ్.